నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా గుడిపాల మండలం ఇతను రామాపురం వద్ద లేవలేని స్థితిలో ఉండగా స్థానికులు గుడిపాల పోలీసులకు సమాచారం ఇవ్వగా ఎస్ I అమ్మఒడికి తెలిపిన వెంటనే అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు, మధుబాబు రెడ్డి, పన్నెండో వార్డు కార్పొరేటర్ మురళి, హుస్సేన్, ఉదయ్ అతనికి గుండు గీసి స్నానం చేయించి అమ్మఒడికి తీసుకువచ్చారు. ఆశ్రమంలో చేరింది. అమ్మఒడి సేవలను ఎస్ఐ, పోలీస్ సిబ్బంది అభినందించారు.
ఈరోజు ఉదయం సుమారుగా ఆరు గంటల ప్రాంతంలో మన ఆంధ్ర తమిళనాడు బ్రాం బార్డర్ అయినటువంటి కమ్మతిమ్మపల్లి పంచాయతీ రాగిమాని పట్టడి వద్ద ఒక వయసైన ఆయన, సుమారుగా ఒక అరవై సంవత్సరాల వయసు ఉంటుంది, ఆయన వ్యక్తి ఒక రాగి చెట్టు కింద కూర్చొని ఉన్నాడని చెప్పి ఆ విలేజర్స్ మాకు ఇన్ఫార్మ్ చేశారు. వెంటనే మా సిబ్బందిని అక్కడికి పంపించి చూడగా ఇతను ఆ, గత రెండు మూడు రోజులుగా అక్కడే ఉంటూ అన్నం ఆ, తినే పరిస్థితిలో లేకోకుండా ఎక్కడి నుంచి వచ్చాడో వివరాలు కూడా తెలియకోకుండా అక్కడ ఉండినాడు. మేము మా సిబ్బంది సహాయంతో వెంటనే చిత్తూరులోని అమ్మఒడి ట్రస్ట్ అనాథాశ్రమానికి కాంటాక్ట్ కావడం జరిగింది. వెంటనే వాళ్ళ టీం, అమ్మఒడి టీం రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్గా ఈ మన గుడిపాల పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ అతని గుర్తు తెలియని వ్యక్తి వివరాలు కూడా సరిగా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అతన్ని అమ్మఒడి టీము హక్కున చేర్చుకొని అతనికి కనీస సదుపాయాలు కల్పించి అక్కడికి తీసుకుపోతున్నారు. ఇది చాలా ఆనందదగ్గ విషయము. ఈ మేము మనస్ఫూర్తిగా అమ్మఒడి అనాథాశ్రమాన్ని మరియు ఆ అనాథాశ్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి టీం అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. Thank you.
అనేది చెప్పండి. దీన్ని డెడికేట్
లే, ఇది ఈ పక్క సైడ్ ఆంధ్ర సైడ్.
వాళ్ళకి ఏదన్నా అలవాటు అయిపోయింది. ఈ నాలుగైదు సార్లు సార్ వాళ్ళు కూడా వాళ్ళకి మా అనుభవం వెంటనే పోయి డ్రైవర్ పంపించి బీరు తెప్పించేసి మూడు పెట్టినాం.
మరి ఆడ ఇది ఉంది బార్డర్. అది డిఎంకే బార్డర్ కదా అది. ఎవడో ఇచ్చింటారు ఈ చెక్కలకి. ఈ సైడ్ అంట ఆంధ్ర సైడ్.
కల్లాపట్టి మధ్యాహ్నం సాయంత్రం ఫుడ్, రాత్రి టిఫిన్, నాలుగు అట్లా కంట్రోల్ చేసి
ఏడున్నాడా? ఆయన తిమ్మాపూర్ తిరుపతిపల్లి ఆ పక్క
నా దీన్ని కంట్రోల్ చేయగలుగుతాం. ఆయన మాకు చెప్పింది.
ఇంకా వీళ్ళు తీసుకుపోతారు అనాథ.
ఉండు, కాలు రుద్దాం, ఉండు, కాలు రుద్దాం, ఉండు.
ఏ ఊరు మీది?
ఆయన పడ పెడతారా?
పెద్దనా, ఏ ఊరు మీది?
కోటకొండ లేదండి.
కోటప్పకొండ.
కోటకొండ కాడ
అవును, నరసరావుపేట దగ్గర కోటాయికొండ. ఎందుకు ఇట్లా ఇట్లా వచ్చినావు నువ్వు?
ముందు
ఎన్ని రోజులైంది ఇక్కడ వచ్చి నువ్వు?
మీ టీం అంతా ఒకరోజు పిలిపిస్తాను. ఈ కార్యక్రమాలు మాతో చెప్పింది సార్. ఈ కార్యక్రమాలు సామాన్యం చేసే కాదు, మీ టీం అంతా పిలిపించి అభినందించాను.
పెద్ద సోప్ తీసుకో
సోప్ తీసుకో, రుద్దు, బాగా రుద్దు.
ఆయనకి అప్పుడే చూడండి, కొంచెంసేపు ఉండేసి స్టేట్మెంట్
బాగా. ఇందా సోప్ నీళ్ళు పోస్తాను, రుద్దు బాగా, ఒళ్ళంతా రుద్దు.
రుద్దు, ఒళ్ళు రుద్దుకో బాగా.
అవుతుందా కాదు చూడరా మనం అడిగితే.
గ్లాస్ లేదు, రుద్దు.
ఇట్లే ఇట్లే.
ఈడే రుద్దుకో. కూర్చోయ్యా, నీకోసం తెచ్చుండే. మీరు ఎంత భోజనాలు పెట్టండి, హాట్ వాటర్ స్నానం చేసేస్తే భోజనం. చిత్తూరులో ఏ ప్రోగ్రాం పెట్టినా మాకు తెలిసి పెట్టండి. ఇప్పుడు ఇది ఐదు రోజులు జరుగుతుంది. దీనికి రోజు ప్రసాదం ఇస్తాం.
ఏం పెద్దనా?
దగ్గర ఫ్యామిలీ ఉన్నారు. ఇంకొక రోజు నేను వదిలేస్తాను.
భార్య ఉందా? ఏం పేరు మీ భార్య పేరు? అంజమ్మ. పిల్లలు ఉన్నారా? పిల్లలు లేరు.
వీళ్ళంతా వద్దన్న, ఏమి ఇబ్బంది పడతా ఉన్నాం. అప్పటికే మనం ఇప్పుడు కూడా దాదాపు టూ ల్యాక్స్ పైన ఉంది రోలికి.
గ్రేటే.
ఎవరైనా ఇప్పుడు అన్నదానానికి కట్టారనుకోండి డబ్బు, అది అందరూ పంచుకుంటూ వచ్చారు. తెలుగుదేశం వాళ్ళు కొంచెం మార్కెట్లో అన్ని రోలింగ్తో జరుగుతుంది, గౌరవంగా చేస్తా ఉన్నాము. ఆయన వీళ్ళంతా వద్దన్న ఆడొక పక్క ఈడనేసి
సరేవా.
కాదు, ఇంకో లేడీ కూడా ఉంది కదబ్బా
కంటిన్యూ
సార్.
ఇక్కడ హోటల్ దగ్గర ఒక లేడీ కూడా ఉంది గుడిపాల క్రాస్లో, అనాథ పాపం. ఆమె బాగుంది.
అంటే ముందుకు మాటలు రావు.
రమేష్ నగర్లో ఉంటారు.
మాకు రోజు పది మంది పెడతా ఉంటారు. కలకత్తా పంపించినాం సార్ ఎన్నిస్తే మనం.
உள்ள இருக்கிறது கேட்கணுமே.
అది గిరడే జాస్తి తక్కువ.